ఏ ఒక్క క్షణం మాట్లాడితే ఖచ్చితంగా ఇద్దరు నవ్వుతూ ఉంటారు. సో చెప్పాలి నవ్వుతాడు ఆయన, నేను చెప్పాలి అవసరం లేదు. సో మా ఆత్మీయ మిత్రుడు మా రామకృష్ణుడు చాలా సరదాగా ఉండే వ్యక్తి. అంటే మీరు కాలేజీకి వస్తే సీరియస్ కనిపిస్తారు కానీ మాతో ఉంటే చాలా సరదాగా ఉంటుంది. సో రెండు పేర్లు ఉన్నాయి అంతే, రామకృష్ణ అంతే, వేరే పేరు అయితే లేవు. అయ్యా భావించకండి మీరు. ఇక్కడ అప్పుడప్పుడు అట్లా ఏడిపిస్తూ ఉంటాం మా రాముడిని. ఇంట్లో రాముడు, ఇంట్లో రాముడు, బయట కృష్ణుడు అని చెప్పి అంటా ఉంటాం. ఆ పరిస్థితి లేదు, ఊరికే ఆప్యాయత మాట అది. అట్లాగే మన కార్యక్రమం అని చెప్పి గోపాల్ చెప్పగానే మా బలగం, మా మటన్ కొమరయ్య గారు ఒక్కసారి లేచి నిలబడితే మీరు మనందరం బలగం సినిమా చూసాం. బలగంలో మటన్ కొమరయ్య తనే. మేమందరం పీజీ క్లాస్మేట్స్. Mutton Rajaiah, sorry mutton Rajaiah తనే మన మన జిల్లా వాడు, ఉమ్మడి జిల్లాలో ఉన్నాడు. మన సొత్తు, మన ఆస్తి. సో ఆ సినిమా మీరు అందరూ చూసారు. చూడని వాళ్ళు ఎవరున్నారు కదా? బలగం సినిమా చూడని వాళ్ళు ఎవరున్నారా? అది చూడకపోతే పాపం అవుతాయి పరిస్థితి ఉంది. అదే తెలంగాణలో ఇంకా మన మన వయసు వాళ్ళు కానీ వాళ్ళు దాన్ని చూసి కనెక్ట్ కాకుండా, దాంతో సింక్ కాకుండా, దాంతో మమేకం కాకుండా దాదాపు ఎవరు ఉండరు. కొత్త పిల్లలకి ఆ విషయం తెలియకపోవచ్చు కానీ మన ఏజ్ గ్రూప్ అందరికీ దాదాపు అదే మన మా క్లాస్ పెద్దవాళ్ళందరూ కలిసి ఆ మటన్ ముక్కలు తినేటోడు ఆయన పాపం మటన్ తినడు ఎక్కువ, కానీ సినిమా చూసి అది పట్టుకో ఊరికే అదే పనిలో ఉంటా ఉంటాడు. సో అట్లా సో మా ఇంకో పీజీ మిత్రుడు మా ఎర్రోజు గారు, మా కిషోర్ గారు, సో ఇంకా చాలామంది మిత్రులు అందరూ కూడా కానీ కేవలం ఈ ప్రోగ్రాం కోసం హైదరాబాద్ రావడం జరిగింది. సో ఒకసారి మనందరం గట్టిగా మా సత్య సత్య ఏలేశ్వరానికి స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే మనం అందరి ప్రేమతో సో ఈ కార్యక్రమం గొప్ప జరుగుతుంది. అంటే ఎప్పుడు వింటా ఉన్నాడు ఆయన, కరీంనగర్లో చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే తను చాలా ఫ్యూ చాలా ఫ్యూ ప్రోగ్రామ్స్ పోతూ ఉంటారు, మనకు అవి చాలా తెలియదు చూస్తూ ఉంటాం. కానీ మనం కూడా చాలాసార్లు వింటూ ఉంటాం. అంటే మన గురుకుల రామకృష్ణ మాట్లాడినా, మా వెంకన్న మాట్లాడినా, మా కరీంనగర్ చాలా గొప్ప జరుగుతుంది, మనం గొప్ప గొప్ప చెప్పుకుంటాం మనం బయటికి వెళ్ళి. నిజంగా ఉంటుందో మాకు తెలియదు, మేము చెప్పడానికి గొప్ప చెప్తా ఉంటాం. సో అది విని తను హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా ఈరోజు రాత్రి అయినా కూడా ముందే కండిషన్ పెట్టినాను, నాకు రాత్రి ఉండడానికి అవకాశం ఇస్తావా, బ్రహ్మాండంగా ఇస్తా. సో మా దగ్గర అందరూ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మా కృపాధర్ గారు మిమ్మల్ని బాగా చూసుకుంటారు, బట్టలు బట్టలు కుక్కలు పెడతారు, ఇంకోటి కాలు ఇంకోటి కూడా పెడతారు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి మీకు పిలిపించారు. అదే మీరు చూసుకుంటే మాకు బాధ లేదు. అట్లా ఆతిథ్య మర్యాద దగ్గర లోటు లేదంటే పాపం అందరి దగ్గర వచ్చారు. సో ఇంత చక్కటి అందరూ ఆత్మీయుల మధ్యలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, డయాస్ అనే ఒకటి ఉండాలి కనుక, ఇది సభ మర్యాద కనుక డయాస్ ఏర్పాటు చేసుకోవడం, నలుగురు కూర్చోబెట్టుకోవడం చేస్తా ఉంటాం. కానీ అంతా కూడా అందరూ కూడా ఈ ఈ వేదిక మీద కూర్చునే అర్హత ఉన్న కలిగిన వ్యక్తులే, హక్కున్న వ్యక్తులే, మనం అందరం కలిసి ఉన్నాం. సో ప్రోగ్రామ్ బట్టి ఒకరు ఇక్కడ ఒకరు అక్కడ మారుతూ ఉంటాం, అంతే తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళు అట్లా ఆ ఉద్దేశంతో ఎవరూ లేము. సో మా గోపాల మాట్లాడుతూ మరి భోజనాలు అనే పదం ఉపయోగించడం కానీ అప్పుడైతే భోజనాలు అవునదా నాకు తెలియదు, అప్పుడు భక్షరాయిన నేను నేను అప్పుడే భక్షం తింటా ఉన్నా. అది అందరు తిన్నారు సార్, మా కెప్టెన్ సార్ ఊరుకోలేదు, నాకు ఇప్పుడు ఎందుకు పెడతాడు సార్ అంటే లేదు మీరు తినాల్సింది ఇప్పుడు, అది తింటేనే నీకు మాట్లాడిస్తాం, లేదు మాట్లాడే అన్నాడు. సో అందుకని అది ఎప్పటికీ అప్పుడు తింటా ఉన్నా, అప్పుడు మమ్మల్ని సార్ పిలుస్తూ ఉన్నారు. సో ఇంత ఆగో మా రామకృష్ణ తినలేదు ఇంకా. ఓకే నాకు అంటే రామకృష్ణ గొంతు గొంతు ఎప్పుడు తీయగా ఉంటుంది. అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మంచి అంటే పంచాంగాన్ని కూడా మనకి వంశీమాచార్య గారు అందించారు. అట్లాగే మా వెంకన్న కూడా వచ్చే ముందే మరి పంచాంగం కూడా శ్రవణం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను చెప్పిన రిక్వెస్ట్ ఏంటంటే నేను వచ్చినాక చదువు అని చెప్పి చెప్తాను అన్నారు. కానీ మా గోపాల నేను రాకపోతే మీరు కంప్లీట్ చేస్తాను. నా రిక్వెస్ట్ ఏమంటే వచ్చినాక పంచాంగ శ్రవణం చేద్దాం అనుకున్నాను. కానీ అంటే టైం సమయం సందర్భం ఉంటుంది కనుక సో అందరి కలిపి కవితలు కూడా వినాలి. అంటే ఒక్కటే కండిషన్ ఏమంటారంటే ఫస్ట్ వాళ్ళు లాస్ట్ దాకా ఉండేటట్టు పెడితేనే అది పెట్టారు, లాస్ట్కి సన్మానం పెట్టాలి. సో ఏదేమైనప్పటికీ ఒక మంచి కార్యక్రమాన్ని రెండు సంస్థలు ఉభయ సంస్థలు కలిపి ఈరోజు కరీంనగర్లో ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అంతకుముందు కరీంనగర్లో మేము ఉగాది కార్యక్రమం చేస్తూ పుస్తకావిష్కరణ చేయడం జరిగింది. వెంటనే ఉగాది అప్పుడు ఇక్కడ ఉన్నాం. అంటే ఈరోజు ఈసారి ఎన్నికలు ఆడబడి ఉన్నందువల్ల మనం ఆ కార్యక్రమం చేయలేకపోవడం జరిగింది. లేకపోతే ఖచ్చితంగా ఈసారి కూడా మేము పెద్దపల్లి ప్లాన్ చేసుకున్నాం. సో అక్కడ కూడా ముందే కవితలు తీసుకొని మళ్ళీ ఒక పుస్తకం వేస్తే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. లాస్ట్ టైం అయితే మనం అనంచార్య గారు మనకు గుర్తుంది కదా, మన పుస్తకం పుస్తకం కూడా అదే రోజు మన పుస్తకం పబ్లిష్ చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే మన జిల్లాలో మన ప్రాంతంలో సాహిత్యాన్ని ఎంత బాగా డెవలప్ చేసుకోవచ్చు, ఎంత బాగా మనం ఆలంబనంగా ఉండొచ్చు, వాళ్ళు ఎంత బాగా మనం వాళ్ళకి తోడు ఉండొచ్చు అనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాం. సో తప్పనిసరిగా అంటే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మన కరీంనగర్ నుంచి చాలా గొప్ప చెప్పుకుంటూ ఉన్నారు అందరూ కూడా. చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు మన కరీంనగర్లో జరుగుతూ ఉన్నాయని చెప్పి. సో ఇన్ని ఫంక్షన్స్ అంటే మనకు చిన్న చిన్న మీటింగ్ హాల్స్ ఎన్ని ఉన్నప్పుడు కూడా ఒకనొక సందర్భంలో మనకు మీటింగ్ హాల్ దొరకని పరిస్థితి వస్తూ ఉంది. చాలా సంస్థలు మనకు ఉన్నాయి, చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు, గొప్ప కవి కవులు మన దగ్గర ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా రోజుకొక కవితను రాసి మనం ఎవ్రీ వారం వారం కూడా మన సభలు సమావేశాలు చేస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి సందర్భంలో అంటే కవి అనేవాళ్ళు ఖచ్చితంగా సమాజ హితాన్ని కోరుతారు.
సర్వే జన సుఖినో భవంతు అని చెప్తా ఉంటాం మనం. మీరు ఏ కవిత్వం తీసుకున్నా అల్టిమేట్గా దాని యొక్క లక్ష్యం ఈ సమాజం అందరూ బాగుండాలి అందప్ప ఎవరు కూడా నువ్వు లేచి ఊరుకు సంపు పొడుగు అని ఎవరు చెప్పరు. సో అందరం కూడా చల్లగా ఉండాలి. ప్రకృతి ప్రకోపించిన, ప్రకృతికి మన మీద కోపం వచ్చినా చివరికి అల్టిమేట్గా శాంతి కలగాలని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం. అందుకే బాలవాక్కు బ్రహ్మవాక్కు అని ఎట్లా అంటారో ఖచ్చితంగా కవివాక్కు బ్రహ్మవాక్కు అవుతుంది. సో మనందరం కూడా ముక్త కంఠంతో మనం సమాజాన్ని బాగుండాలని కోరుకున్న సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాజం బాగుండే పరిస్థితి వస్తుంది. సో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అంటే మన ఒక్క కవి ఉన్నాడంటే ఖచ్చితంగా చుట్టూ ఒక స్కూల్ వాతావరణంలో ఒక టీచర్ కనుక ఒక కవి అయితే ఆడ వంద మంది కవులు తయారవుతారు. అందరూ అందరూ దానికి ఉదాహరణ. చాలామంది మన టీచర్ కవులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఆ స్కూల్లో కవి లేకపోతే ఆడ కవులు ఉండరు, ఇది గుర్తుపెట్టుకోండి. నిజంగా స్కూల్లో కానీ వెళ్ళే సందర్భంలో ఒక్క ఒక్క ఒక టీచర్ కవి అంటే తెలుగు మాత్రమే కాదండి, సైన్స్ టీచర్లు, మ్యాథ్స్ టీచర్ అందరు కవులు. సో మా అన్నచారి కూడా తెలుగు టీచర్ ఏం కాదు. సో మీరు అట్లా ఏమనుకోవచ్చు, అది బయాలజీ. చాలా మంది తెలుగులో ఉండదు, అన్ని రకాల. అంటే చాలామంది ఏంటంటే బయట ఒక అపోహ ఉంటుంది, కవి అనగానే ఆయన తెలుగు కావచ్చు అనుకుంటారు. తెలుగు వాళ్ళు ఏం రాయరు, అందరూ రాస్తారు, తెలుగు వాళ్ళు తక్కువ రాస్తారు. మసూద్ గారు కెమిస్ట్రీ. సో నేను తెలుగు అని నేను రాయాలి అట్లా చాలామంది రాయించరు, వాయించరు రెండు ఉంటాయి. అదే అదే. సో ఇట్లా అంటే ఒక కవి కనుక అక్కడ ఉన్నాడంటే ఖచ్చితంగా అక్కడ కవిత్వ వాతావరణం ఉంటుంది. సో మన స్కూళ్ళు కానివ్వండి, కాలేజీ కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మినిమం కనీసం ఒక పదిహేను మంది మనం కవి మనం తయారు చేస్తూ ఉన్నాం, వాళ్ళు గైడ్ చేస్తూ ఉన్నాం. అంటే అల్టిమేట్గా వాళ్ళలో మనం తెలియకుండానే ఒక రకమైన క్రమశిక్షణ నేర్పిస్తూ ఉన్నాం, ఒక రకంగా సమాజాన్ని ప్రేమించే లక్షణం నేర్పిస్తూ ఉన్నాం, ఒక రకంగా సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే లక్షణం నేర్పిస్తూ ఉన్నాం, ఒక సన్మార్గంలో తీసుకునే పరిస్థితి నేర్పిస్తూ ఉన్నాం. అంటే అల్టిమేట్గా ఆ వ్యక్తి మారే అవకాశాన్ని కవిత్వం కల్పిస్తూ ఉన్నాం. అంటే ఒక సాత్వికంగా మారే అవకాశం, ఒక మంచి ఈ సమాజాన్ని ఎలా రకంగా ముందు తీసుకెళ్ళాలి. ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా చెప్తా ఉంటాం, సమాజంలో రకరకాల అపచారాలు అనాచారాలు అవేవో వస్తూ ఉన్నాయి అని చెప్తే మా వెంకన్న మీ గాచారం అంటారు. గాచారం కాదు, మా కవిత్వం ఉంటే ఎవరి గాచారమే మారుతుంది తప్పనిసరిగా. సో ఇంత చక్కగా అంటే అందరి కవులు కలుపుకొని, అందుకే ఈరోజు కరీంనగర్ అన్ని రంగాలు ఎందుకు ముందు ఉంది అంటే కవిత్వ పరంగా ముందున్నాం కనుక అన్ని రంగాలు ముందున్నాం. మీరు ఏ రిజల్ట్ తీసుకున్నా, ఏ ఏది తీసుకున్నా తెలంగాణలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కరీంనగర్ అన్ని జిల్లాల్లో ముందు ఉంటుంది, అన్ని రంగాల్లో ముందు ఉంటుంది. ఎందుకు కారణం అంటే కవిత్వ పరంగా ముందున్నాం కనుక, సాహిత్య పరంగా ముందున్నాం కనుక అన్ని రంగాలు ముందుంటున్నాం, అంతే తేడా. సో అంటే ఒక మంచి వాతావరణం మన దగ్గర ఉంది. సో ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనందరం తెలియజేసుకుంటూ, అందరం కలుపుకుంటూ సమన్వయం చేస్తూ, సో మా మాస్టర్ గోపాలన్న ఈరోజు ఇంతమంది గొప్ప వ్యక్తులు, సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాల్వర్ట్స్ మన ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. సో ఏ ఒక్కరిని కూడా మనం ఇక్కడ తక్కువ వ్యక్తులు ఎవరు లేరు గోపాల్, అందరూ కరీంనగర్లో ఉన్న ఆనిముత్యాలంటే కరీంనగర్, మన ఉమ్మడి జిల్లాలో ఉన్న ఆనిముత్యాలు అందరూ. సో అందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇంత చక్కగా ఈ హాల్ అంతా నిండిన కార్యక్రమం చేస్తున్నాం. అంటే కవి సమ్మేళనం అంటే మనం చూస్తూ ఉంటాం, నా వంతు ఎప్పుడు వస్తుందా, చదివి ఎప్పుడు పోదామని చూస్తూ ఉంటాం తప్పనిసరిగా.
ఒక నెంబర్ కనుక ముందే ఇచ్చి ఉంటే, నెంబర్ నెంబర్ ఇచ్చిందా అంటే వాళ్ళకి ఇచ్చిందా? అచ్చా, మీరు అంటే మీకు నెంబర్ తెలుసా, పిలిచేది లేదు. మీరు ర్యాండమ్ పిల్లలు, అందుకే మీకు నెంబర్ కూడా తెలియదు. ర్యాండమ్గా పిలిస్తే ఉరికొస్తారు. ఎందుకంటే సీరియల్ నెంబర్ ఇచ్చారు అనుకోండి, నాకు పదిహేను ఎంత జరుగుతుంది అక్కడ బయట లోపల ఐదు జరుగుతుంది, నాకు మస్తు టైం ఉంది మెల్లగా వస్తా అనుకుంటారు. సో పదిహేను మళ్ళీ పదహారు చెప్పు, ఆ పరిస్థితి వస్తుంది. సో అందుకే మా వైరిక ప్రభాకర్ గారు ఒక ప్రోగ్రామ్ పెడతా ఉంటారు ఎవ్రీ మీటింగ్లో. లాస్ట్ కాకుండా ఒక అలా డ్రా చేస్తుంటాడు ఆయన. సో ఎవరైతే అలా లక్కీ డిప్ వస్తే ఒక ప్రైజ్ ఇస్తాడు, లాస్ట్ దాకా వాళ్ళకు ఒక ఒక ప్రైజ్ వస్తుంది అట్లా. సో అదొక ఆయన మనోడు ఒక కిటికీ వాళ్ళు కనుక్కున్నాడు అందరికి కూర్చోబెట్టడం కోసం. సో అందరూ లక్కీ డిప్ వేస్తాడు, లక్కీ డిప్ వేస్తాడు, లాస్ట్ ఉన్న వాళ్ళకి ప్రైజ్ ఇస్తాడు. అంటే అంతసేపు ఓపిక కూర్చున్నందుకు ఒక చిన్న కాను ఎట్లా అంటే అందరినీ కలిపి ఉంచడం కోసం చేసే ప్రయత్నం అంతే. ఇందాక మా రామకృష్ణ చెప్తాడు, అందరం కలిస్తేనే సంతోషం, పండగ. సో ఉగాది అంటే కూడా అంతే, అందరం కలిసి పండగ. అందుకంటాం కదా కలిసి మనకు అంత సంబరం వేస్తే ఉగాది ఉగాది అయినట్లే. సో సంబరాన్ని కొలిచే కనుక ఏదైనా పారామీటర్ కనుక ఉన్నట్లయితే మన కవి సమ్మేళనం కూర్చున్న అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వస్తాయి. సో ఎవరు కూడా తొంభై తొమ్మిది శాతం ఉండరు, పూర్తి ఆనందంగా పూర్తి సంబరంగా ఉండేది ఎక్కడంటే మన దగ్గర. సో మొత్తం ఇల్లును మర్చిపోయి సమాజంలో కేవలం అంత ప్రశాంతంగా ఎవరికి ఏం ఇప్పుడు ఆ వసంత కూడా ఇప్పుడు ఇంటి దగ్గర ఏం జరుగుతుంది, ఏమన్నా ఆడ వంకాయ కూర వండాలి కదా ఈ ఫీలింగ్ ఏం లేదు. ఇక్కడ ఎట్లా ఉందో ఈ పరిస్థితి పూర్తి ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇక్కడ అందరం కూడా ఇక్కడున్న ఈ మనందరం పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో నిమగ్నం నిమగ్నం అవుతా ఉన్నాం. సో సర్టిఫికేట్స్ కూడా అందరికీ ఇస్తామని చెప్తా ఉన్నాం, చివరికి ఇస్తా ఉన్నాం. అందరి సర్టిఫికేట్స్ ఉన్నాయి. సో మీకు ఇచ్చినాక నేను పోతా కనుక నా కోసం మీరు ఉండాలని కోరుతా ఉన్నాను. సో ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసి నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి మా పెద్దపల్లి కార్యక్రమాన్ని మిస్ చేసినటువంటి మా వాసంతి గోపాలకి, మా రాజరెడ్డి గారికి, పెద్దలందరికీ కూడా నేను మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. మరోసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.